శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా పసుపుతో ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపుకున్న పవిత్రత, పసుపుకున్నటువంటి శక్తి అందరికీ తెలిసింది కదా. అలాంటి పసుపుతో మనం ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ ఒక్క పని చేశారంటే కేవలం 60 నిమిషాల్లోనే మీకు ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా మనం తెలుసుకుందాం. అయితే మనం పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారానికి మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఎవ్వరు కూడా ఊహించలేరు. ఎవరైతే అంటే మీకున్నటువంటి కష్టాన్ని మీ మనసులో తలుచుకొని, అది ధన సమస్య అయినా లేదంటే ఏదైనా బంధం కోసమైనా, అంటే చాలామంది కూడా ప్రేమించిన వారు దూరమై ఎంతో బాధపడతారు. ఎప్పటికైనా సరే మా మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోయి ప్రేమతో మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు అనేసి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అలా ఎన్ని రోజులైనా సరే రాకపోతే ఎంత నరకంగా ఉంటుందో వారికి తెలుసు. ఎందుకంటే ఎవరైతే మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమిస్తారో వారు చాలా అంటే చాలా బాధపడతారనమాట. ఎందుకంటే వీరు మెసేజ్ చేసినా చూడరు, ఫోన్ చేసినా సరే మీ యొక్క కాల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. కాబట్టి మీరు చాలా అంటే చాలా బాధపడతారు. ఎలా ఏం చేయాలి అని మీరు ఎంతగానో బాధపడుతున్నప్పుడు మాత్రం ఎంతో పవిత్రమైనటువంటి పసుపుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీకున్నటువంటి అన్ని దోషాలు పోతాయి. మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఉదయం లేచేసరికి ఒక అద్భుతాన్ని చూస్తారు. అది ఏంటంటే మీరు ప్రేమించిన వారు మీ మధ్య ఉండేటటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోయి ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు వస్తారు. ఇక జరిగిందేదో జరిగిపోయింది, ఇక ముందైనా సరే ఎప్పట్లాగే ప్రేమగా ఉందామనే మాట వారి నుంచి వస్తుంది. ఇక నుంచి మీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక చాలామంది భార్యాభర్తలు కూడా విడిపోయి చిన్న చిన్న గొడవల వల్ల, ఈగోల ప్రాబ్లం వల్ల విడిపోయి పుట్టింటికి గట్ట వెళ్ళిపోతూ ఉంటారు. చాలా దూరం అయిపోతారనమాట. అటువంటి వారు కూడా భార్య కావాలి అన్నా లేదంటే భర్త కావాలి, మా మధ్య గొడవలన్నీ పోయి ప్రేమతో మమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మీకు ఎవరైతే మీరు ఈ పరిహారం చేస్తారో తప్పకుండా మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం కోసం ముందుగా ఒక గాజు గ్లాసు నిండా నీటిని తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ గాజు పాత్ర పరిహారాలకి చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే మీకున్నటువంటి నెగిటివిటీ, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా ఆ గాజు పాత్ర అనేది లాగేసుకుంటుందన్నమాట. కాబట్టి చాలామంది కూడా ఎన్నో గొడవలు, మనస్పర్ధలు వస్తాయి కదా. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే చాలా రకాలకి సమస్యలు అన్నమాట దారితీస్తాయి. చాలామంది ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల్ని ఎంతో బాధపడతారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ప్రతి నిత్యం కూడా గొడవలతో, చికాకులతో గందరగోళంగా ఉంటుంది. కాబట్టి అలాంటి నెగిటివిటీ మీ ఇంట్లో నుంచి, మీ ఒంట్లో నుంచి పోగొట్టుకోవడానికి ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అందుకోసం మనం ఏ పరిహారం చేసినా సరే మనం గాజుదాన్ని ఉపయోగిస్తూ ఉన్నాము. మీరు ఇంతకు ముందు ఒక గాజు గ్లాసు నిండా తీసుకున్న తర్వాత, వాటర్ తీసుకున్న తర్వాత దానిలో కొంచెం పసుపు, రాళ్ళుప్పు, అలాగే తెల్ల ఆవాలు, ఈ మూడింటిని కూడా పరిహార శాస్త్రంలో మంచి శక్తి ఉంది. ఉప్పు అంటే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. దొడ్డుప్పు అంటే ధనాన్ని వచ్చేలా చేస్తుంది. తెల్ల ఆవాలకి ఖచ్చితంగా పరిహార శాస్త్రంలో మంచి రెమెడీస్ ఉన్నాయి. ఎందుకంటే నల్ల ఆవాలు వంటల్లో ఉపయోగిస్తే ఈ తెల్ల ఆవాలు కేవలం పరిహారాల కోసం మాత్రమే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి మనకి పసుపు. పసుపు అనేది చాలా పవిత్రమైనది. అలాగే పరిహారాలకు ఉపయోగిస్తూ ఉంటాం కదా. మనం దీనికోసం ఉపయోగించే పసుపును వంటగదిలో కాకుండా పూజ మందిరంలో ఉపయోగించడానికి అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. ఈ మూడింటిని కూడా ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకొని పదార్థాలు వేయండి. వేసిన తర్వాత ఈ గాజు గ్లాసు పట్టుకొని మీరు దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు కోరుకున్న వారు ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మీకున్నటువంటి గొడవలన్నీ పోవాలని. లేదంటే చాలామంది కూడా భార్యాభర్తల మధ్య గొడవలున్నా సరే, లేదంటే ధనానికి సంబంధించినటువంటి సమస్యలున్నా సరే, ఆ గాజు గ్లాసు పట్టుకుని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలగాలి, లక్ష్మీ అమ్మవారు మా వెంటే ఉండాలి, మాకున్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా పోయి మా ఇంట్లో సుఖ సంతోషాలు వెళ్ళి విరవాలని మనసులో తలుచుకుంటూ ఈ గాజు గ్లాసుని రాత్రిపూట అంటే ఈ పరిహారం చేయవలసిందో ఉంటుందన్నమాట. రాత్రిపూట మీరు పడుకోబోయే ముందు భోజనం చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని పరిహారం చేసి వంటగదిలో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఈ పరిహారాన్ని చేస్తున్నట్లుగాని ఎవ్వరికీ చెప్పొద్దు. అలాగే ఈ పరిహారం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి చేసిన తర్వాత ఎవరికైనా మంచి చేయాలి మీ వంతు అనుకుంటే చెప్పండి, లేదు అంటే ఎవరికీ చెప్పవద్దు. అయితే రాత్రి పని అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటాం కదా, వంటగదిలో ఎవరికీ కనిపించకుండా ఒక మూలన పెట్టండి. ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం కూడా ఈ ఉప్పు, పసుపు, తెల్ల ఆవాలు ఏవైతే ఉన్నాయో ఈ గాజు గ్లాస్ వాటర్ అన్నీ కూడా తీసేసుకుంటాయి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మీరు ఏ రోజు రాత్రి అయితే మీరు చేసుకుంటారో ఆ రోజు మరుసటి రోజు ఉదయాన్నే చీకట్లో ఎవరు లేవకముందే మీరు లేచి ఆ నీటిని తీసుకుపోయి మీ ఇంటి ఆవరణంలో కాకుండా బయట ప్రదేశంలో ఎక్కడైనా సరే పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో మీకు సుఖ సంతోషాలు, లక్ష్మీ కటాక్షం అన్నీ కలుగుతాయి. అలా పారబోసి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి కూడా చూడకండి.
ఇంటికి వచ్చిన తర్వాత కాలు, చేతులు, ముఖాన్ని కడుక్కొని ఇంటికి వెళ్ళండి. ఇలా మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీరు ఏ సంకల్పం కోసమైతే ఈ పరిహారం చేసుకున్నారో తప్పకుండా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోయి మీరు కోరుకున్న వారితో మీరు సుఖంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.